ఈరోజు ఎపిసోడ్లో ఆస్తికుని వృత్తాంతము, అనూరుని వృత్తాంతము తెలుసుకుందాము. రండి. ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సూత మహాముని చెప్పసాగాడు. జగత్కారుడు అనే బ్రాహ్మణుడు బ్రహ్మచర్యం అవలంబించి ఆయవారము చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్నాడు. అతనికి ఒకనాడు గోతిలో ఉరుదుబ్బు యొక్క కాడకు తలక్రిందులుగా వ్రేలాడుతూ ధ్యానమగ్నులైన మునులు కనపడ్డారు. జగత్కారుడు వారిని వారి వివరాలు అడిగాడు. వారు సమాధానమిచ్చారు. జగత్కారుడనే ఒక మందబుద్ధి మా వంశీకుడు. అతడు పెళ్లి చేసుకొనకుండా బ్రహ్మచర్యం అవలంబిస్తున్నాడు. మా వంశం నిర్వంశం కాబోతోంది. అవివాహితుడుగా అతడు మాకు తర్పణాలివ్వటానికి కూడా అనర్హుడు. అందుచేత ఉత్తమగతినందుకోలేక ఇలా ధ్యానము చేసుకుంటున్నాము. జగత్కారుడు వారికి తనను తాను పరిచయం చేసుకుని తప్పక వివాహమాడి పుత్రసంతానము పొందుతానని వాగ్దానము చేసి కన్యాన్వేషణకై బయలుదేరాడు. జగత్కారు ఒకనాడు అరణ్యములలో తిరుగుచు తగిన కన్యాన్వేషణకై ప్రార్థించగా వాసుకి అతనికి కనపడి తన చెల్లెలిని వివాహమాడమని కోరాడు. జగత్కారుడు, నేను నా పేరుగల కన్యనే వివాహమాడదలచాను. సర్పరాజా, నీ సోదరి పేరేమిటి అని అడిగాడు. వాసుకి, జరత్కారు. నా చెల్లెలు పేరు జరత్కారు. మేము మా చెల్లెలిని నీకిచ్చి వివాహము చెయ్యుటకే నిరీక్షిస్తున్నాము అన్నాడు. జగత్కారుడు జగత్కారువును శాస్త్రోక్తముగా వివాహం చేసుకున్నాడు. వారి కుమారుడే ఆస్తిక మహర్షి. ఆస్తిక మహర్షి జనమేజయుడనరించిన SarpaYagam లో సర్పజాతిని రక్షించాడు. జరత్కారుడు ఎన్నో యజ్ఞయాగాదులు చేసి పితృరుణము తీర్చుకొని స్వర్గానికి వెళ్ళాడు.
శౌనకాది మహామునులు సూతిని ఆస్తికుని వృత్తాంతాన్ని మరింతగా వివరించమనగా సూతమహాముని చెప్పసాగాడు. ప్రజాపతికి కద్రువ, వినత అనే కుమార్తెలు ఉన్నారు. కశ్యపుడు వారిని వివాహము చేసుకున్నాడు. భార్యలతో సర్వసౌఖ్యాలనుభవించిన కశ్యపుడు వారిని వరము కోరుకొమ్మన్నాడు. కద్రువ వెయ్యి మంది బలవంతులైన కుమారులు కావాలని కోరింది. వినత తన సవతి కుమారుల కంటే బలము, శరీరము, శౌర్యములో మిన్న అయిన ఇరువులు కుమారులను కోరింది. తథాస్తు అని కశ్యప మహర్షి తపోవనానికి వెళ్ళిపోయాడు. కద్రువ గర్భవతి అయి వేయి అండాలను, వినత గర్భవతి అయి రెండు అండములను ప్రసవించారు. ఆ అండములను జాగ్రత్తగా దాచి ఉంచగా కద్రువ ప్రసవించిన వేయి అండముల నుండి శేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు మొదలైన మహానాగరాజులు ఉద్భవించారు. వినత ప్రసవించిన అండముల నుండి శిశువులు రాకపోవుట వలన వినత అసహనంగా ఒక గ్రుడ్డును చిదిమింది. అందులో నుండి కాళ్లులేని పిల్లవాడు జన్మించాడు. అతడు అనూరుడు. అతడు తనను అంగపుష్టి లేకుండా చేసిన తల్లిని శపించాడు. నువ్వు తొందరపడి సవతిమీద అసూయతో అండాన్ని చిదిమావు. అందుచేత నువ్వు ఐదు వందల సంవత్సరాలు నీ సవతికి దాస్యం చెయ్యి.
ఈ రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడుకో. అందునుండి మహాబలవంతుడైన కుమారుడు జన్మించి నిన్ను దాస్య విముక్తుణ్ణి చేస్తాడు. సముద్రమథన సమయంలో అమృతపానానికి అడ్డుపడ్డాడన్న క్రోధంతో ఉన్న రాహువు సూర్యుణ్ణి కబళించడానికి పశ్చిమాన వెలిశాడు. దేవతలందరూ ఇంకా సూర్యోదయమే అవ్వలేదు, సూర్యుడు పశ్చిమాన ఉదయించాడేమిటని భయభ్రాంతులకు లోనవగా బ్రహ్మదేవుడు సూర్యుడింకా కొద్ది సమయంలో తూర్పున ప్రచండాగ్నితో ఉదయించబోతున్నాడు. పశ్చిమాన వెలుగుతున్నది రాహువు. సూర్యుణ్ణి ప్రచండ అగ్ని తట్టుకొనగల శక్తి ఒక్క అనూరునికే ఉంది. అనూరుణ్ణి సూర్యుణ్ణి రథసారథి కమ్మని ప్రార్థించండి అన్నాడు.
రాబోయే ఎపిసోడ్లో సముద్రమథనము గురించి తెలుసుకుందాము. మిస్ అవ్వకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా ఆన్లో పెట్టుకోండి.